ఇరవై మూడు అన్న, ఇరవై రెండు వేల ఒక్క వంద, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఆరు వందలు, ఇరవై రెండు వేల ఏడు వందలు, ఇరవై మూడు వేలు అంటే ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల ఒక్క వంద, ఇరవై మూడు వేల ఒక్క వంద, ఇరవై మూడు వేల ఒక్క వంద, ఇరవై మూడు వేల రెండు వందలు, ఇరవై మూడు వేల రెండు వందలు, ఇరవై మూడు వేల మూడు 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 వందలు, నాలుగు వందలు అన్న, ఇరవై మూడు వేల మూడు వందలు, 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 ఇది ఇరవై మూడు వేల మూడు వందల యాభై, ఇరవై మూడు వేల మూడు వందల యాభై, ఇరవై మూడు వేల మూడు వందల యాభై, నాలుగు వందలు అన్న, ఇరవై మూడు వేల నాలుగు వందలు, ఇరవై మూడు నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై, నాలుగు ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఇరవై మూడు వేల ఐదు వందలు, ఇరవై మూడు వేల ఐదు వందలు, ఆరు వందలు అన్న, ఇరవై మూడు వేల ఐదు వందలు, ఇరవై మూడు వేల ఇరవై ఐదు వందల ఇరవై ఐదు, గిరి యాభై అంట,
గిరిసేటు రమ్మను రమ్మను, లోపలికి రమ్మను. ఎక్కడ ఉంటే ఎట్లా? దా లోపలికి రా. ఏడని చెప్పారండి
ఐదు
శ్రీకాంత్. మళ్ళీ అడు ఇటు పోయినట్టు.
ఐదు వందల యాభై మాట్లాడండి, ఐదు వందల యాభై, ఐదు వందల యాభై,
శ్రీకాంత్
ఐదు ఇరవై మూడు వేల ఐదు వందల యాభై,
ఓ వెనక్కి వచ్చిండు అటు.
ఇరవై మూడు వేల ఐదు వందల యాభై, ఇరవై మూడు వేల ఐదు వందల యాభై,
తమ్ముడు రాసుకో ఇక నిన్న రేటు రైతులకు ఫోన్ చేద్దాం మరి.
యాభై బత్తాలు రాసుకో.
ఏం చేస్తాను?
ఇరవై మూడు వేల ఆరు వందలు, ఇరవై మూడు వేల ఆరు వందలు వద్దు, ఇరవై మూడు వేల తీను.